న్యూ ఇయర్కి ఏం కావాలి అని ఒక వ్యక్తిని క్రిస్మస్ తాత వచ్చి అడగటం జరిగింది. అడిగినప్పుడు ఆయన కొత్త సంవత్సరం అయినా సరే భార్యతో నాకు విడాకులు ఇచ్చేసే, నేను సంవత్సరం అంతా తట్టుకోలేకపోతున్నాను అని చెప్పాడట. అప్పుడు క్రిస్మస్ తాత ముసుగు తీసి ఇవ్వాల్సిన గిఫ్ట్ బదులు కర్ర తీసుకుని వెంటపడింది. ఎందుకనంటే భార్య క్రిస్మస్ తాత డ్రెస్ వేసుకుని వచ్చింది. కొన్నిసార్లు మన ఆలోచనలు వెనక ముందు ఆలోచించి మాట్లాడాలి. గ్రీకు దేవత జూనస్ జూను అనేటటువంటి దేవత రెండు ముఖాలు, ముందు వెనక ఉన్నటువంటి దేవత. జనవరి అనేటటువంటి నెలకు వచ్చినటువంటి రీజన్ ఈ యొక్క గ్రీకు దేవత పేరు. గతం మరియు భవిష్యత్తు ఈ రెండు మిళితమైనటువంటి ఆ యొక్క రూపాన్ని దేవతగా వారు ఆరాధించటం, సంవత్సరానికి మొదటి నెలగా ఆచరించటం మనం చూస్తాం. తిరుసభ మనందరికీ చెప్పేటటువంటి పండుగ దేవమాత మాతృత్వ పండుగ. జనవరి ఒకటిన మనం ప్రారంభించేటటువంటి మొదటి రోజు తల్లికి అంకితం చేస్తూ మనందరం కూడా పండుగ చేసుకుంటాం. ఇది తిరుసభ చెప్పేటటువంటి పండుగ. మనందరం ప్రపంచంలో ఉన్నాం. అన్ని మతాలను లేదా అన్ని రకాల వ్యక్తులను, ప్రాంతాలను మనందరం కూడా సమంగా కలిసి ఉండాలి. ఒకే భూ ప్రపంచంలో ఉన్నాం కాబట్టి ప్రపంచమంతా కూడా మరొక కొత్త సంవత్సరంలోనికి అడుగు పెడుతుంది. కాబట్టి మనం నూతన సంవత్సరాన్ని కూడా మనం జరుపుకుంటూ ఉన్నాం. పునీత ఇరేనియస్ అనేటటువంటి ఒక పితరుడు రెండవ ఏవగా మరియమాతను గురించి చెప్పడం జరుగుతుంది. దేవుడు ఆది దంపతులను తయారు చేశారు. తర్వాత సృష్టికి వారు ఆరంభంగా మారారు. వారి ద్వారా ప్రపంచమంతా కూడా కొనసాగింది అని మనందరం నమ్ముతున్నాం. ఒక రెండవ ఏవ మనందరికీ దేవుని యొక్క స్వభావాన్ని మరొకసారి మనందరికీ ఇస్తుంది. దేవుడు స్పర్శ ద్వారా తొలి ఆవను ప్రక్కటెముక నుంచి తీసుకుని తయారు చేయడం జరిగితే, ఈరోజు ప్రత్యేకంగా ఎంచబడి, దేవుని చేత ప్రత్యేకంగా ఎంచబడి, ఇమాక్యులేట్ కన్సెప్షన్, నిష్కలంక మాత అని మనం చెప్తాం. అంత ప్రత్యేకంగా ఎంచబడ్డటువంటి వ్యక్తి దేవునికే జీవాన్ని ఇవ్వటానికి, ఆమె భూలోకంలో మానవునిగా ఉదయించడానికి కారకురాలయ్యేంత గొప్ప వ్యక్తిని ఈరోజు మనందరం స్మరిస్తున్నాం. అందుకే ఇరేనియస్ వారు రెండవ ఏవగా ఆమెను గుర్తిస్తారు. వాటికన్ మహాసభ ఒక అధ్యాయం అంతా కూడా మరియమాతను గురించే ప్రస్తావన జరుగుతుంది. ఆమె అంతటి ప్రాముఖ్యతను కలిగి ఉంది కనుక ఎందుకు ఇంతగా ఈమెను మనం గౌరవించాలి? మనం పుట్టక ముందు మన తరపున భుజించడమే కాదు, మన తరపున శ్వాసను కూడా తీసుకోవటం, మన తరపున కావలసిన జాగ్రత్తలు తీసుకోవటం. ఏదైనా తింటే కడుపులో ఉన్నటువంటి శిశువుకి జలుబు చేస్తుందనో అనారోగ్యం అవుతుందనో తాను చాలా క్రమశిక్షణతో ఆలోచించి జీవించే జీవి తల్లి. మనం పుట్టక ముందే మన గురించిన అన్ని జాగ్రత్తలు తీసుకునే వ్యక్తి తల్లి. గర్భాన్ని పొంది కేవలం యాంత్రికంగా జరిగేటటువంటి చర్యగా కాదు, ప్రతి క్షణం నీ గురించి ఆలోచించేటటువంటి వ్యక్తి ఈ యొక్క తల్లి. కేవలం గర్భం దాల్చటం లేదా ప్రసవించడంతోనే ఈ యొక్క బంధం తెగిపోయింది అనుకుంటే పొరపాటే. ఎప్పుడు కూడా మన గురించి ఆలోచించేటటువంటి స్త్రీ ఒకరున్నారు అని అంటే అది మనకు జన్మనిచ్చినటువంటి మాతృమూర్తి. ఒక్కరూ కాదనని సత్యం ఇది. అలాంటప్పుడు ఇంత గాఢమైనటువంటి సంబంధం మనుషులుగా మనకే తల్లి కొడుకు తల్లి కూతురుకున్నప్పుడు, విడదీయలేకుండా అంత అన్యోన్యంగా ఉన్నప్పుడు దేవునితో కూడా అంత దగ్గర సంబంధం అనుకున్నది. అందుకు ఈమె ప్రత్యేకమైనటువంటి వ్యక్తి అవుతుంది. ఎందుకంటే దేవుణ్ణి తన గర్భంలో మోసింది కనుక. శారీరకంగా మన యొక్క మాతృమూర్తులతోనే మనకి ఇంతటి అన్యోన్యత ఉన్నప్పుడు దేవుడు తను ఈ వ్యక్తి ద్వారా రావాలి అనుకుని ఈ గర్భంలోనికి ప్రవేశించినప్పుడు దేవుడు ఎంత ముఖ్యమైనటువంటి వ్యక్తిగా ఈమెను ఎంచుకున్నాడు. ఎంత క్లోజ్ గా దేవునితో ఉండటం వల్ల ఇది జరిగింది. ఎంత విధేయత కలిగినటువంటి వ్యక్తి పుణ్యమూర్తి అయితే ఇది ఈమెకు జరిగింది. కాబట్టి దేవుడు ఈమెతో ఇంత అన్యోన్యంగా ఉండి భూలోకానికి రావాలని తను మార్గంగా ద్వారంగా ఈ స్త్రీమూర్తిని ఎన్నుకున్నాడు. కనుకనే మనందరం ఆమె వాటికన్ మహాసభలోనే ఈ యొక్క మాటను మనందరికీ తల్లి, తిరుసభకు తల్లి అని చెప్పడం జరిగింది. ఎందుకనగా ఆమె ఇదిగో తల్లి అని యోహానుకు శిలువ పై నుండి చెప్పడం మనం చూస్తాం. మనందరికీ సహోదరునిగా ప్రభువు మారటానికి కారణం ఇదే. ఆయన మనందరికీ తల్లినిస్తూ మనము ఆమె ఏం చేయాలి అని మనకు చెప్తుంది. కానాపల్లిలో మనందరం కూడా వింటాం, ఆయన చెప్పినట్లు చేయండి అని. మరి మనందరం చేయవలసినది ఆయన బోధనల ప్రకారం మనం జీవించడమే కదా. ఆలకించి పాటించిన వారు నిత్య జీవితాన్ని పొందుతారని మనం ప్రభు మాటల్లో విన్నప్పుడు ఎన్ని రకాలుగా మనం దేవుడు చెప్పేటటువంటి మాటలు ప్రభు క్రీస్తు ద్వారా మనం విన్నాం. సువిశేషంలో అనేక రకాలుగా మనం మన యొక్క జీవిత విధానం, గమనం ఎలా ఉండాలో చెప్పబడింది. ప్రభువే చెబుతున్నారు. మరి ఆయనను అనుకరించడానికి మనం ఎంత వెనుకంజ వేస్తున్నామో ఈరోజు ఆలోచించుకోవాలి. దేవునికి ఆమె జన్మనిచ్చిన ఆమె నేను మానవ మాతృరాలిని అని తగ్గించుకుని నేను దేవుని యొక్క దీన దాసురాలినని ఆమె చెబుతుంది. ఎక్కడా గర్వాన్ని ప్రదర్శించకుండా తగ్గింపుతనంతో ఉన్నది. తగ్గించుకోవడంలో ముందు వరుసలో ఉండటం వల్ల ఆమె పరలోకానికి రాజ్ఞిగా కూడా ఆమె కిరీటాన్ని ధరింపజేయబడిందని మనందరం నమ్ముతున్నాం. ఇన్ని ఉన్నతమైనటువంటి విషయాలను తగ్గింపుతనముతో, భక్తితో, వినయంతో ఆమె సాధించి దేవునికి తల్లిగా మారేంతగా, మనందరికీ కూడా తల్లిగా మారేంతగా ఆమె ఎదిగింది. ఆమె తల్లి అని మనం చెప్పుకోవడానికి గర్వించడమే కాదు, ఆమెలోని కొన్ని గుణాలైనా మనందరం కూడా అలవర్చుకునే ప్రయత్నం చేయాలి. మనందరికీ జీన్స్ ప్రకారంగా తల్లిదండ్రులు లేదా మన యొక్క పూర్వీకులు, పెద్దల యొక్క అలవాట్లు, ఆచారాలు, ఆహారం లేదా ఆహార్యం, కొన్ని రూపురేఖలు ఇవన్నీ మనకు వస్తాయి. మరి అలాంటప్పుడు ఈమెను మనం తల్లిగా మనం గౌరవిస్తూ ఉన్నప్పుడు కొన్నైనా లక్షణాలు మన యొక్క భాగం కావాలి. దేవమాత ప్రార్థనలో ఎన్నో రకాలైనటువంటి ఆమె గుణగణాలను గురించే మనం చెప్తాం. ఇన్ని రకాలైనటువంటి మంచి లక్షణాలను మనం చదువుతున్నాం, ప్రార్థిస్తున్నాం, పాటల రూపంలో చెబుతున్నాం. వీటిలో కొన్నైనా నాలో భాగం నేను చేసుకోకపోతే తల్లి అని మనందరం కేవలం పెదాలతో ఆమెను గౌరవిస్తే దానికి అర్థం లేదు. ఇక మనం సమయం గురించి ఆలోచన చేస్తే ఏ పని చేసినా మనందరం ఎక్కడో ఒక దగ్గర మొదలు పెట్టాలి. ఇంజిన్ స్టార్ట్ చేసినా జీరోతోనే స్టార్ట్ చేయాలి. ఎంత హై స్పీడ్ ఇంజిన్ అయినా సరే అక్కడ జీరో రాయకుండా అయితే మనకు మీటర్ స్పీడ్ ఉండదు. కాబట్టి మన సుదూరమైనటువంటి ప్రయాణం కూడా ఒక్క అడుగుతోనే అని మనందరికీ కూడా తెలిసింది. కాబట్టి ఈరోజు మనందరం సమయాన్ని గురించి ఆలోచన చేస్తే సున్నాతో మొదలు, జన్మంతో మొదలు, ప్రతి చోట మనం స్టార్ట్ అవుతున్నాం, ప్రతి చోట మనకు ముగింపు ఉంటుంది. ఏ పనైనా సరే మనం ఎక్కడో ఒక దగ్గర మొదలు పెడుతున్నాం, రోజును కూడా మొదలు పెడుతున్నాం, ప్రతిదీ కూడా మనం ప్రారంభిస్తూ ఉన్నాం, ప్రతిదీ మనం ముగిస్తూ ఉన్నాం. ఈ యొక్క సంవత్సరం ఎన్ని విషయాలు మనకు నేర్పిందో, ఎంతమందిని మనకు ఇచ్చిందో, కొంతమందిని మనం కోల్పోయామో, కొన్ని శుభకార్యాలు, కొన్ని అశుభ కార్యాలు, కొన్ని మరపురాని సంఘటనలు, మరికొన్ని జీవితకాలం ఉండేటటువంటివి. వీటి నుంచి మనందరం ఏం నేర్చుకోవాలి? ప్రతి అనుభవం కూడా చాలా ఉపయోగకరమైంది. మంచి అనుభవము ఉపయోగమే, చెడు అనుభవం కూడా ఉపయోగమే. మంచి అనుభవాలు మనకు ఇంకా కావాలని మనం కోరుకుంటాం. చెడు అనుభవాల వల్ల మనం నేర్చుకున్న పాఠాలు మరింత ఎత్తుకు ఎదగటానికి ఉపయోగపడతాయి. కాబట్టి మనకి ఏదైనా హాని జరిగింది, చెడు జరిగింది, వద్దు అనుకున్నది జరుగుతుంది అన్నప్పుడు ఆ జరిగిన దాని నుంచి కూడా కొన్నైనా మనం గుణపాఠాలు నేర్చుకునే ప్రయత్నం చేయాలి. కానీ కొన్నిసార్లు పడిపోయినటువంటి సందర్భాలు ఈ యొక్క సంవత్సరంలో మనకు జరిగితే, కొన్ని గాయాలు మనకు మనకు ఏర్పడితే వీటి నుండి మనం తప్పకుండా కొన్ని విషయాలు భవిష్యత్తులో అవి జరగకుండా ఉండటానికి జాగ్రత్తలు తీసుకోవడానికి ప్రతి అనుభవం కూడా ఉపయోగపడుతుంది. No matter good or bad, both teaches, both make us learn and both make us grow, both equally teaches how to grow. కాబట్టి మనం మన యొక్క సమయాన్ని ఏ విధంగా వినియోగించుకుంటున్నాం? సంవత్సరాలు సంవత్సరాలు గడుస్తున్నాయి, ఏ ఎదుగుదల లేదు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడ వేసినట్లుగా ఉంటే మన యొక్క జీవితానికి అర్థం ఉండదు. కాబట్టి కేవలం ద్రవ్య రూపంలోనో లేదా వస్తు రూపంలోనో ఎదుగుదలను మనం చూపించటం కాదు. కాబట్టి అంతస్తుపై అంతస్తు కాదు, నీ యొక్క ఎత్తు ఎదిగేది దేవుని చేరటానికై ఉండాలి. సమయం అనేది మనందరికీ సమానంగా ఇవ్వబడినటువంటి ఆస్తి. కొంతమంది వినియోగించుకుంటున్నారు, కొంతమంది వృధా చేస్తున్నారు. నిజంగా సమయాన్ని వినియోగించుకునే వ్యక్తికి అన్ని పనులకు కూడా టైం ఉంటుంది. యేసు ప్రభు కేవలం మూడు సంవత్సరాలుండి ఆయన ఎన్ని పనులు చేశాడు ఇంకా మనందరం గుర్తు చేసుకోవడానికి కారణం ఇది. కాబట్టి మనం లెంగ్త్ ఆఫ్ టైం కాదు, the depth of living is important. ఎన్ని సంవత్సరాలు కాదు, ఎంత కాలం కాదు, ఎంత ప్రభునిలో నీవు నిజంగా విశ్వాసంలో జీవించావు అనేది మాత్రమే ప్రభు లెక్కించేటటువంటిది. కాబట్టి ఈ యొక్క నూతన సంవత్సరంలోనికి మనందరం కూడా ప్రవేశించబోతున్నాం. మరి మంచి జరగాలని మనం కోరుకోవటం ప్రక్కన పెట్టి నా వల్ల ఎంతమందికి మంచి నేను చేయగలను అనే ప్రార్థన, ప్రతిజ్ఞ ఈరోజు మనందరం చేద్దాం. సరే అని మరియమ్మ అనింది. ఆమె సరే అనటం వల్ల మనందరికీ మేలు జరిగింది. ఆమెకు చాలా ఇబ్బందులు జరిగాయి. ఎందుకంటే ఒక కన్యక పురుషునితో సాంగత్యం లేకుండా జన్మనివ్వాలి, అదే పెద్ద సవాలు. రాళ్లతో కొట్టివేయబడి చంపబడటానికి సిద్ధంగా నేనున్నాను అని ఆమె తల వంచి సరే అన్నది. నేను జన్మనిస్తే, నేను గర్భం ధరిస్తే ఎవరికి తెలిసినా నాది చావే, దానికి ఆమె సరే అని చెప్పింది. అది గొప్పతనం. అంటే ఇబ్బందులు ఎదురవుతాయని తెలిసి ముందుకు అడుగు వేయటం చాలా ధైర్యం కావాలి. అటువంటి ధైర్యాన్ని చూపించింది కాబట్టి ఆమె తల్లిగా నిలబడింది. దేవునిపై పూర్తిగా నమ్మకాన్ని నుంచి సరే అని ఆమె చెప్పింది. ఇబ్బందులు ఎదురవుతాయని తెలిసి కూడా. Every inconvenience is a challenge. కాబట్టి మనకు ఎదురయ్యే ప్రతి ఇబ్బందికి కూడా ఎదుర్కొనడానికి శక్తి నాకు దయచేయని ప్రార్థన చేద్దాం. ఇబ్బందులు లేకుండా నాకు లైఫ్ ఉండాలనే ప్రార్థన మాత్రం చేయటం అది సరి అయింది కాదు. ఇబ్బందులతో, సవాళ్లతో, ఇరుకైన మార్గంతో కూడుకున్నదే మన యొక్క విశ్వాస జీవితం. కాబట్టి అంతా సాఫీగా ఉండాలనే ప్రార్థన మనం చేయటం కాదు. ఇబ్బందులు వచ్చినప్పుడు చేయి విడవకుండా ముందుకు నడిచే ధైర్యం నాకు ఇవ్వు. అనారోగ్యం ఉన్నప్పుడు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు, అన్నీ కలిసి వస్తున్నప్పుడు, అన్నీ కలిసి రానప్పుడు నేను నీతోనే ఉండేలా, నీ మార్గంలో నడిచేలా నాకు ధైర్యాన్ని ఇవ్వు. నీపై నేను భారాన్ని ఉంచుతున్నాను, నేను నిన్ను నమ్ముతున్నాను అని మాట ఇస్తూ మనం ప్రార్థన చేద్దాం. ప్రభుని యొక్క దాసిరాలిని అని ఆమె చెబుతూ తల్లిగా మారటానికి, ఉండటానికి ఆమె సిద్ధపడింది. ఇది గొప్ప హోదా అని ఆ రోజు ఆమె ఆలోచించలేదు. దీనివల్ల నాకు అందరూ కూడా ఆరాధిస్తారనే ఆలోచన ఆమెలో లేదు. కాబట్టి భవిష్యత్తులో మనకు మేలులో గొప్ప జరగాలని కాదు, ఈ రోజున నీవు చేసేటటువంటి పనిలో పరిపూర్ణత ఎంత, ఇది మనం ఆలోచించాలి తప్ప దీనివల్ల మనకు వచ్చే క్రెడిట్స్ ఏంటి అని ఆలోచించుకుంటే మాత్రం we are not in the right place. కాబట్టి ఏం జరుగుతుంది, గొప్పలు జరుగుతాయా, గొప్పలు మాట్లాడతారా అని మనం పనులు చేయటం కాదు. మనం చేసేటటువంటి పనిలో నిజాయితీ ఎంత, మనం చేసేటటువంటి పనిలో ప్రభుకి అంకితమై చేసేటటువంటి ఎంత, మనం చేసే పని ద్వారా దేవునికి కలిగే కీర్తి ఎంత, ప్రభునకు మాత్రమే కీర్తి కలగాలి అనే ప్రార్థనతో మరియ మాతను అనుకరించే ప్రయత్నం మనందరం కూడా చేద్దాం.